అంటే నేను నాకు నచ్చినది తినలేనా? మీకు అలర్జీలు ఉంటే కాదు. హాయ్ అందరికీ, నేను doctor Chanu Dasari. Mind gut immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు వారి ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వందలాది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్స అవసరం లేకుండానే. ఈ వీడియోలో అలర్జీలను తగ్గించడానికి, వేగంగా ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు మీరు తప్పుకోవాల్సిన ఆహారాలను నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. నేను కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు తమ లక్షణాలను తగ్గించుకోవడానికి తమ ఆహారాన్ని ఎలా మెరుగుపరుచుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ అలర్జీ లక్షణాలను పూర్తిగా ఎలా జయించాలో డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా నేర్చుకుంటారు. ఒకటి చెప్పాలి, ప్రతి ఒక్కరు వేరు. మీ శరీరం ఏమి సహించగలదో, ఏమీ సహించలేదో నిజంగా తెలుసుకోవాలంటే ఆహార డైరీని నిర్వహించడం చాలా ఉపయోగకరం. ఆహారాన్ని తీసుకునే విధానాన్ని మరియు లక్షణాలను గమనించడం అలర్జీల తీవ్రతను ట్రాక్ చేయడంలో చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీరు Cara, MyFitnessPal వంటి యాప్స్ను కూడా ఉపయోగించి కాలక్రమేణా మీ పురోగతిని చూడవచ్చు. నా ప్రాక్టీస్లో కొన్ని సంవత్సరాలుగా ఇది చేస్తూ కొన్ని ఆహారాలు నా క్లయింట్లలో తరచూ ట్రిగ్గర్లుగా కనిపిస్తున్నాయి. వీటిలో కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను, మీరు కూడా అవగాహన కలిగి ఉండేందుకు. మనం నాలుగు ప్రత్యేకమైన ఆహార సమూహాల గురించి చర్చించబోతున్నాము. ఇవి అలర్జీల వంటి పరిస్థితుల్లో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించవచ్చు. మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో, ఏమి నివారించాలో నేను చూపించబోతున్నాను. అదనంగా జీర్ణ ఎంజైమ్స్ను ఎలా చేర్చుకోవాలో, అలర్జీ ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొనడంలో మీ ప్రణాళికను ఎలా రూపొందించుకోవాలో కొన్ని చాలా ఉపయోగకరమైన సూచనలు కూడా ఇవ్వబోతున్నాను. ఇంకా ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. ఇవి అలర్జీలు ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇది మీకు ఎక్కడా దొరకని చాలా ఉపయోగకరమైన సమాచారం కూడా. ఇప్పుడు అలర్జీల్లో సమస్యాత్మక ఆహారాల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు ఏదైనా తినొచ్చని అనుకుంటారు, అలర్జీ లక్షణాలు తానే పోతాయని ఆశిస్తారు. కానీ చాలాసార్లు అది నిజంగా జరగదు. సాధారణంగా ఒక ఆహారం ఇమ్యూన్ ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. ఆ ఆహారం దీర్ఘకాలికంగా మళ్లీ మళ్లీ సమస్యలు కలిగిస్తుంది. అందుకే మీరు ఏం తింటున్నారో రికార్డు చేయడానికి ఫుడ్ డైరీని నిర్వహించడం, దాన్ని తరచూ పరిశీలించడం చాలా ముఖ్యం. దాంతో ఏదో తప్పు జరుగుతుందా అని తెలుసుకోవచ్చు. మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే ఎంత సులభంగా నివారించదగిన సమస్యలు ఉన్నాయో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు ఆలోచించవచ్చు, మరి అలర్జీలకు సమస్య కలిగించే ఆహారాలు ఏవైనా ఉన్నాయా? నేను ముందే చెప్పినట్లే ప్రతి ఒక్కరి శరీరం వేరు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన ఈ పరిశోధన వ్యాసం ప్రకారం మారిన అంతర్య వాతావరణం అలర్జీల్లో కనిపించే వాపుతో బాగా సంబంధం కలిగి ఉంది.
మీరు ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు డెబ్బై నుంచి ఎనభై వరకు శాతం మీ పేగుల్లోనే ఉంటుంది. మీకు అలర్జీ లాంటి రోగ నిరోధక వ్యాధి ఉంటే మీ పేగుల్లో ఏం జరుగుతుందో చూడాలి. ఆహార పదార్థాలు సరిగా జీర్ణం కాకపోతే అవి రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. చాలాసార్లు వాపు పేగుల్లోనే మొదలవుతుంది. కాబట్టి వాపును తగ్గించాలంటే ముందుగా పేగులను ఆరోగ్యంగా మార్చుకోవాలి. అలర్జీల కోసం పేగులను ఆరోగ్యంగా మార్చుకోవాలని, త్వరగా ఫలితాలు పొందాలని అనుకుంటే రూపొందించిన ఉచిత శిక్షణను చూడండి. ఇందులో అలర్జీలను తగ్గించడంలో సహాయపడిన ప్రత్యేక వ్యూహాలను చూపిస్తాను. ఆరు వారాల్లో విజయం సాధించారు. ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా దీన్ని యాక్సెస్ చేయవచ్చు. ఇమెయిల్ నమోదు చేయాల్సిన పేజీకి వెళ్తారు. అలర్జీలను ఎలా తగ్గించుకోవాలో ఉచిత శిక్షణ. మీకు అవసరమైన ప్రతిదీ అక్కడే ఉంది. ఇందులో ప్రత్యేక ఆహార సూచనలతో కూడిన ఉచిత గైడ్, అలాగే మీలాంటి వారు తమ సమస్యలను పూర్తిగా తగ్గించుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఈ కేస్ స్టడీలు ఎంతో విలువైనవి, ఎందుకంటే వాస్తవంగా ఇన్ఫ్లమేషన్ ఉన్న వ్యక్తులు కొంత చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా తమ పరిస్థితిని ఎలా మెరుగుపరుచుకున్నారో మీరు చూడవచ్చు. ఈ శిక్షణతో మీరు ఇంట్లోనే చేయగల పూర్తి కార్యాచరణ ప్రణాళిక కూడా వస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఇమెయిల్ను నమోదు చేసి వెంటనే ప్రారంభించండి. ఇప్పుడు మనం దూరంగా ఉండాల్సిన ఆహారాల గురించి చర్చించుకుందాం. నేను ఈ వీడియోను ముందుగా రికార్డ్ చేశాను. ఇది ఇమ్యూన్ సిస్టమ్ను కొన్ని సంక్లిష్ట ప్రోటీన్లు ఎలా ప్రేరేపించగలవో వివరించుతుంది. మన ఆహారంలో మనం ప్రోటీన్ను తింటాము. ఇది వృక్ష మరియు జంతు మూలాల నుండి రకరకాలుగా రావచ్చు. ప్రోటీన్ అనేది మౌలికంగా అనేక అమినో ఆమ్లాలు కలిసిన సముదాయం. ప్రోటీన్ మన జీర్ణ వ్యవస్థలోకి వచ్చినప్పుడు మన ఆంత్రంలో ఉన్న ఎంజైములు వీటిని విడివిడిగా అమినో ఆమ్లాలుగా విడగొట్టి అవి శరీరంలో శోషించబడతాయి. ఈ ఆంతర ఎంజైములను ప్రోటీయేసెస్ అంటారు. ఇది ఎందుకు ముఖ్యమంటే కొన్నిసార్లు ఈ ప్రోటీయేసెస్ తమ పని పూర్తిగా చేయకపోవచ్చు. దాంతో పెద్ద పరిమాణంలో ప్రోటీన్ కణాలు మన ఆంత్రాల్లో మరియు రక్తంలో చాలా కాలం మిగిలిపోతాయి. ఇది ఎందుకు జరుగుతుంది? కొన్ని రకాల ప్రోటీన్లు విరగడంలో కష్టంగా ఉంటాయి. అలాగే ప్రోటీన్ను విరగదీయడానికి సరిపడా ప్రోటీయస్ ఉండకపోవచ్చు. ప్రోటీయస్ ఎంజైములు మన శరీరంలో తయారవుతాయి. అలాగే అనేక రకాల మొక్కల్లో కూడా ఇవి లభిస్తాయి. మీకు ఇప్పటికే తెలుసు, పేగు అనేది ఒక పెద్ద ఇమ్యూన్ అవయవం. కాబట్టి ఈ పూర్తిగా జీర్ణం కాని ప్రోటీన్లు విదేశీ ముప్పుగా గుర్తించబడి రోగ నిరోధక ప్రతిస్పందనను కలిగిస్తాయి. అందువల్ల శరీరం ఈ పెద్ద జీర్ణం కాని ప్రోటీన్ల వల్ల దాడి జరుగుతోందని భావిస్తుంది. అందుకే ఇది చాలా రకాల రోగ నిరోధక రసాయనాలను విడుదల చేస్తుంది. ఇవి వాపును కలిగిస్తాయి. అది సమస్యగా మారవచ్చు. మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. బోవైన్ సీరం యాంటీబాడీలు మరియు ఆటోఇమ్యూన్ వ్యాధి. ఈ విషయాన్ని పరిశీలించిన కొన్ని ప్రసిద్ధ అధ్యయనాలు ఉన్నాయి. మన శరీరం మాంసం మరియు ఆవు పాలు పట్ల చూపే ప్రతిస్పందన.
చాలా మందిలో ఆవు సీరం ప్రోటీన్ పూర్తిగా జీర్ణం కాకపోవడం వల్ల వారు యాంటీబాడీలను అభివృద్ధి చేసుకుంటారు. ఈ యాంటీబాడీలు రోగ నిరోధక వ్యాధుల్లో పది రెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. కేసిన్ మరియు వే. చాలా మందికి పాల ప్రోటీన్లోని కేసిన్ను జీర్ణం చేయడం సాధ్యపడదు. కొంతమందికి వేను కూడా జీర్ణం చేయడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు రోగ నిరోధక వాపుతో బాధపడుతున్నట్లయితే కేసిన్ను పూర్తిగా నివారించడం మంచిది. వే ఉత్పత్తులను దూరంగా ఉంచడం. డైరీ పాలు, చీజ్ ఉంటాయి. మీ ప్రోటీన్ పౌడర్ తనిఖీ చేయండి, అది మీకు సమస్యలు కలిగించడం లేదో. నేను మొక్కల ఆధారిత ప్రోటీన్ను ఇష్టపడతాను, కానీ మీరు వే వాడాలని నిర్ణయించుకుంటే వే ఐసోలేట్ను సిఫార్సు చేస్తాను, వే కన్సెంట్రేట్ను కాదు, ఎందుకంటే అందులో కొద్దిగా కేసిన్ ఉంటుంది. ఇందులో వ్యక్తి నుండి వ్యక్తికి తేడా ఉంటుంది, కాబట్టి మీరు ఇప్పుడే ప్రారంభిస్తుంటే దీన్ని పూర్తిగా నివారించడం ఉత్తమం. కానీ మీరు ఈ ప్రక్రియను పూర్తిగా నేర్చుకున్న తర్వాత విషయాలు ఎలా మారుతున్నాయో మీరు గమనించగలుగుతారు. కేసిన్లో రెండు అనే ఒక రకం ఉంది, అది కొంత తేలికగా జీర్ణమవుతుంది, కానీ అది దొరకడం కష్టం మరియు మీరు ప్రత్యేకంగా ఎరిందు గల ఆవు పాలను వెతకాలి. దీనికి సంబంధించిన లింక్ను నేను నోట్స్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. గ్లూటెన్ ఇది చాలా ప్రసిద్ధమైనది, ఎందుకంటే జనాభాలో దాదాపు మూడవ వంతు దీనితో సమస్య ఉందని అంచనా. ఇది బహుళ కారణాల వల్ల సమస్య. వ్యాసానికి లింక్ పోస్ట్ చేస్తాను, కానీ సంక్షిప్తంగా చెప్పాలంటే ఎక్కువ మందికి గ్లూటెన్ ఉత్పత్తులతో సంబంధాన్ని పరిమితం చేయమని చెబుతాను. ఇది గోధుమ పిండితో సంబంధం ఉన్న ఏదైనా వస్తువును కూడా కలిగి ఉంటుంది. గుడ్డు ప్రోటీన్ ఇది కాస్త కష్టమైనది, ఎందుకంటే మాంసాహారం మానేసిన చాలా మంది ప్రోటీన్ కోసం గుడ్లపై ఆధారపడతారు. కొంతమంది పోషకాహార నిపుణులు దీనిపై నాతో విభేదించవచ్చు, మరియు ఈ విషయంపై స్పష్టత కోసం నేను మళ్ళీ ఒక లింక్ను పోస్ట్ చేస్తాను, ఎందుకంటే దీనిపై చాలా తప్పుదారి పట్టించే సమాచారం ఉంది. గుడ్డు ప్రోటీన్ శరీరంలో బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించగలదు, ముఖ్యంగా రోగ నిరోధక వాపు సమస్యలు ఉన్నవారిలో, కానీ అందరిలో కాదు. నా సలహా ఏమిటంటే కొన్ని నెలలు లేదా కొంతకాలం పాటు దీన్ని పూర్తిగా మానేయండి, దాంతో ఆరోగ్యంపై మార్పు వస్తుందో చూడండి. సరైన సమయం గుడ్డు తెల్లసొనను మళ్లీ ఆహారంలోకి తీసుకురావచ్చు. నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, ఈ ఆహారాలు అని నేను చెప్పడం లేదు. శరీరంలో వాపును తగ్గించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, త్వరగా చేయాలని ఉద్దేశించినప్పుడు ఈ రకమైన ప్రోటీన్లను తాత్కాలికంగా ఆహారంలో పరిమితం చేయడం ఉత్తమం. మీ పెద్ద భోజనంతో పాటు ప్రోటీయేజ్ ఎంజైమ్ సప్లిమెంట్ తీసుకోవడం కూడా ముఖ్యం. మీరు ప్రోటీయేజ్ను మొక్కల వనరుల నుండి కూడా పొందవచ్చు. ఇక్కడ ప్రోటీయేజ్ ఉన్న ఆహారాల జాబితా ఉంది. స్ప్రౌట్స్ మరియు మైక్రోగ్రీన్స్లో బహుశా అత్యధిక మోతాదులో ప్రోటీయేజ్ ఉంటుంది. ఇతర వాటిలో asparagus, buckwheat, Japanese pagoda, avocado, బొప్పాయి, అనాస, దోసకాయ, వెల్లుల్లి, కొబ్బరి, అవిసె గింజలు, స్పైరులినా, అత్తిపండ్లు, క్లోరెల్లా, అల్లం వేర్లు మరియు అలోవెరా ఉన్నాయి.
మొక్కల్లో ప్రోటీన్ను విడదీయడంలో సహాయపడే ఎంజైమ్స్ ఉంటాయి. పెద్ద పరిమాణంలో జీర్ణం కాని ప్రోటీన్ మన పేగుల్లో అనవసరమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపిస్తాయి. కాబట్టి అవి ఎంజైమ్స్ ద్వారా ఎంత ఎక్కువగా విడిపోతాయో అంత మంచిది. ప్రోటీన్లను జీర్ణించేందుకు ఉపయోగించే ఎంజైమ్స్ను ప్రోటీయస్లు అంటారు మరియు మొక్కలు పండ్ల పరిపక్వతకు, మొలకల పెరుగుదలకు సహాయపడేందుకు ప్రోటీయస్లను ఉత్పత్తి చేస్తాయి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం వీటిని స్పష్టంగా ఉపయోగిస్తాము. ఈ ఎంజైమ్స్ పేర్లలో సిర్రాపెప్టేస్, నాటోకినేస్, కాటలేస్, బ్రోమెలైన్ మరియు పాపైన్ ఉన్నాయి. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. మన ఆహారంలో ఇవి తగినంతగా లభించవు, మైక్రోగ్రీన్స్ లేదా మొలకలు విపరీతంగా తింటే తప్ప. అందుకే మీకు రోగ నిరోధక వాపు ఉంటే ప్రోటీయేస్ సప్లిమెంట్ తీసుకోవాలని పరిగణించాలి. ఈ ఎంజైమ్స్ వర్గంలో తదుపరి కోఎంజైమ్ క్యూ ఒకటి సున్నా. ఇది ఆకుకూరల్లో మరియు ఆకుపచ్చ కూరగాయల్లో లభిస్తుంది, కానీ మీరు దీనిని సప్లిమెంట్ రూపంలో కూడా పొందవచ్చు. ఇక్కడ మీరు ఒక ధోరణిని గమనించడం ప్రారంభించారని నేను ఆశిస్తున్నాను. ఆకుపచ్చ మరియు ఆకుకూరలు ఇక్కడ అనేక ఫైటో వర్గాల్లో ఎంతో విలువను కలిగి ఉంటాయి. అలాగే విత్తనాలు, మొలకలు, సుగంధ ద్రవ్యాలు, మసాలాలు కూడా. నాకు ఎదురయ్యే సమస్య ఏమిటంటే రోజువారీ ఆహారం నుండి గణనీయమైన పరిమాణంలో ఎంజైమ్ పొందడం కష్టం. అందుకే చాలామంది దీనికి సహాయంగా సప్లిమెంట్లు తీసుకుంటారు. మళ్ళీ అన్ని ప్రోటీన్స్ సప్లిమెంట్లు ఒకేలా తయారు చేయబడవు. మీరు ఆర్డర్ చేస్తున్న ఎంజైమ్స్ వివిధ పీహెచ్ వాతావరణాల్లో నిర్ధారిత క్రియాశీలత కలిగి ఉన్నాయో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీ కడుపు ఆమ్లంగా ఉంటుంది, చిన్న ప్రేగు క్షారంగా ఉంటుంది, రక్తం తటస్థంగా లేదా స్వల్పంగా క్షారంగా ఉంటుంది. కాబట్టి ఆదర్శంగా ఈ మూడు వాతావరణాల్లో పనిచేసే ఎంజైమ్ మిశ్రమం మీకు అవసరం. సరే, మీరు ఆ వీడియోను ఆస్వాదించారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏ రకాల ఆహారం లక్షణాలను ప్రేరేపిస్తాయో వాటిని నివారించడానికి ప్రయత్నించారా అని నాకు తెలుసుకోవాలనుంది. ప్రతి ఒక్కరూ భిన్నంగా ఉంటారని నాకు తెలుసు, కానీ కొంతమందికి పనిచేసే విధానం మరికొంతమందికి ఉపయోగపడవచ్చు. కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి దీన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. అలాగే అలర్జీలపై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను సోషల్ మీడియాలో కూడా దాసరిం ఫాలో అవ్వచ్చు. ఎప్పటిలాగే ఇది మైండ్ బాడీ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి కలుద్దాం.